మాటగా సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకం పుట్టించును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇవాళ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కదండి. కొద్ది దేవుని మాటలు చెలికాని గురించి. ఇనుము చేత ఇనుము పదును పెట్టబడుతుంది అని చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితుడు మరొక స్నేహితునికి మార్గదర్శిగాను, వివేకమును పుట్టించేటువంటి వ్యక్తిగాను, ప్రభావితం చేసేటువంటి వ్యక్తిగా ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెడిపివేస్తుంది. మరి నీ సాంగత్యం ఎవరితో ఉన్నదో ఒకసారి ఆలోచించేద్దాం. అయితే మనము ఎవరితో అయితే ఒక వన్ అవర్ ప్రతిదినము మాట్లాడుతూ ఉంటామో వారి భావాజాలం ఆటోమేటిక్గా మనల్ని నింపుతుంది అని గ్రహించే వారముగా ఉంటూ దేవుని ఎడల విశ్వాసం కలిగిన వారి మాటలతోటి స్నేహం చేయండి. దేవుని వైపు నడిపించగలిగినటువంటి వ్యక్తులతోటి స్నేహం చేసే వ్యక్తిగా నీవు నేను ఉండాలని ఈ స్నేహితుల దినోత్సవం రోజు కోరుతూ thank you. Praise the Lord.